ఇంద్రేశము మేము బతుకుదేరు గిఫ్ట్ మీదనే సార్ ఆధారం, మాకేం లేదు. మీరన్నా ఏమన్నా ఆదాయం చేయరు మాకు. ఏడు బళ్ళు చచ్చిపోతే మేము ఎట్లా బతకాలి? వీటి మీదనే ఉంది సార్ మాకు ఆధారం. పొద్దుగా లేచి గడియ మాకు. ఇంటి దాకా షాట్ కొట్టి చచ్చిపోయింది సార్. ఇంద్రేశము మేము బతుకుదేరు గిఫ్ట్ మీదనే సార్ ఆధారం, మాకేం లేదు. మీరన్నా ఏమన్నా ఆదాయం చేయరు మాకు. ఏడు బళ్ళు చచ్చిపోతే మేము ఎట్లా బతకాలి? వీటి మీదనే ఉంది సార్ మాకు ఆధారం. పొద్దుగా లేచి గడియ మాకు. ఇంటి దాకా షాట్ కొట్టి చచ్చిపోయింది సార్.
మీరు కూడా దూరం ఉండండి జర. అరే అర్జున్, అక్కడ కిందికి అక్కడ పోకుండా ఇక మీరు.
ఈ చెట్ల మీదకైనా ఉన్నా అయిపోతుండే వైర్లు.
ఆ ఉన్న ఎట్లుంటే అయిపోతుంది.